Welcome to VVB 9 news. NTR జిల్లా జగ్గయ్యపేట బాల చైతన్య స్ఫూర్తి ఆటల పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేసిన శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. కబడ్డీ షాట్ పుట్ ఫైనల్ మ్యాచ్లను దగ్గరుండి తిలకించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, శ్రీరామ్ చిన్నబాబు. జగ్గయ్యపేట పట్టణంలో GVJ ZPHS boys high school నందు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ఆధ్వర్యంలో ఈ నెల 3వ తేదీన బాల చైతన్య స్ఫూర్తి ఆటల పోటీలు నిర్వహించారు. ఈ ఆటల పోటీలు ఈ రోజు సాయంత్రంతో ముగిశాయి. ఈ పోటీలలో గెలుపొందినటువంటి విద్యార్థులకు స్థానిక నేతలతో కలిసి శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ మాట్లాడుతూ క్రీడాకారులు స్నేహభావంతో ఆడాలన్నారు. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. క్రీడల్లో రాణించే యువతకు బంగారు భవిష్యత్తు ఉంటుందన్నారు. క్రీడాకారుల ప్రతిభను వెలికి తీసేందుకు ఈ బాల చైతన్య స్ఫూర్తి ఆటల పోటీలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ మరియు కూటమి నాయకులు, వివిధ స్కూల్స్ కి చెందిన పీడీ, పీఈటీలు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులందరూ కూడా స్టేజ్ ముందుకు రావాలి. వాలీబాల్ కోర్టులో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఇంకా గ్రౌండ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్టేజ్ ముందుకు రావాలి. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ వేదిక ముందుకు రావాలి.
మన శాసనసభ్యులు చైతన్య స్ఫూర్తి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేశారు. అలాగే
కోవాలి, పర్యావరణ పరిరక్షణలో మనందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి బాల చైతన్య స్ఫూర్తి నామకరణంతో బలుసుపాటి రమణ గురువు గారు పెట్టిన నామకరణంతో ఏర్పాటు చేసాం. ఇదే విధంగా ప్రతిరోజు ప్రతి ఏటా కూడా గేమ్స్ పార్టిసిపేట్ చేయండి. ఈరోజు గేమ్సే కాకుండా ప్రతిరోజు చదువుతో పాటు 1 అవర్, కనీసం 1 అవర్ అయినా సరే ఏదో ఒక వ్యాయామం, అది యోగా కావచ్చు, రన్నింగ్ కావచ్చు, వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్ కావచ్చు, ఏదైనా సరే ప్రతిరోజు కూడా ఎంతో కొంత సమయాన్ని వ్యాయామాన్ని కేటాయించండి. The healthy mind, healthy body. ఎవరైతే హెల్తీగా ఉంటారో వాళ్ళ ఆలోచన శక్తి మేధాశక్తిగా మేధావులుగా ఉంటారని చెప్పని చాలా ఆలోచన విధానం కూడా చాలా బాగుంటుందని చెప్పి అంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత సమయాన్ని వ్యాయామాన్ని కేటాయించాలని కోరుకుంటూ మీ అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
మనకి సమయం లేదు కాబట్టి చాలా మంది అతిథులు ఉన్నప్పటికీ.